Hello everyone, welcome back to my channel. మేము లాస్ట్ ఇయర్ నవంబర్ ఎండింగ్ ఆ టైంలో వైజాగ్ అరకు ట్రిప్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా మా ప్లాన్ అయితే అరకు మాత్రమే, బట్ కానీ వైజాగ్ వెళ్ళిన తర్వాత మేము అరకు రీచ్ అవుతాం. ఇదిగోండి చూడండి, సికింద్రాబాద్ స్టేషన్కి మేమైతే నైన్ ట్వెల్వ్కి రీచ్ అయ్యాము. మాకు ట్రైన్ వచ్చేసేసి నైన్ ఫార్టీ ఫైవ్కి అలా అయితే ఉంది. ఇలా స్టేషన్లో రీచ్ అయిన వెంటనే ట్రైన్ అయితే వచ్చింది. ఇలా ట్రైన్ ఎక్కేసేసి మేమైతే వైజాగ్ అయితే early morning six thirty six ఫార్టీకి రీచ్ అవ్వాల్సిన ట్రైన్ మార్నింగ్ ఎయిట్ థర్టీ అయిపోయింది. యాక్చువల్గా ఆ టైంలో మాకైతే తుఫాన్ అంట, అది మాకు తెలీదు, మేము ట్రైన్ ఎక్కిన తర్వాత తెలిసింది. ఈ తుఫాను వల్ల క్లైమేట్ చాలా చల్లగా ఉంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి వైజాగ్ చూడండి ఎంత బాగుందో. మేమైతే స్టేషన్కి దగ్గరలో అకామిడేషన్ చూపించమంటే ఆటో అతను ఈ హోటల్కి తీసుకొచ్చాడు. నా చిన్న సజెషన్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మాత్రం వీక్ డేస్లోనే వెళ్తే బెటర్. యాక్చువల్గా మనకి హోటల్ ప్రైజెస్ కానీ క్రౌడ్ కానీ వీకెండ్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీక్ డేస్లో ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మనకి పీస్ఫుల్గా ఉంటుందేమో అనిపించింది. యాక్చువల్గా ఈ హోటల్ రూమ్ రెంట్ వచ్చేసి two thousand five hundred three thousand మధ్యలో పడింది. అది వీకెండ్ కాబట్టి అంత ప్రైస్ చెప్పారంట, లేకపోతే ఇంకా తగ్గిస్తాము అని చెప్పిందమ్మా. అయితే ఇక్కడైతే ఈ రూమ్ తీసేసుకొని ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి అయితే మేమైతే సింహాచలం స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా సింహాచలం స్టార్ట్ అవ్వకముందు మా హస్బెండ్ వాళ్ళు రెంటెడ్ బైక్స్ తెచ్చుకున్నారు ఆ వన్ డేకి తిరగటానికి. ఆ రెంటెడ్ బైక్ మీద మేమైతే ఇలా సింహాచలం స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మా సెంటిమెంట్ ఏంటంటే, మేము ఏదైనా ట్రిప్ ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు టెంపుల్తో స్టార్ట్ చేస్తాము. ఐదర్ ఏ ఊరు వెళ్ళినా కానీ ఫస్ట్ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత మిగతా రిమైనింగ్ పార్ట్స్ కవర్ చేస్తాము. ఇదిగోండి చూడండి, క్లైమేట్ ఎంత బాగుందో. అండ్ ఆ ఏరియా కూడా మొత్తం రోడ్స్ కానీ చాలా గ్రీనరీగా ఉంది. మీరు ఇన్స్టాగ్రామ్లో చూసుంటారేమో, సింహాచలం టెంపుల్ వీడియోస్ అని కొడితే ఈ రోడ్స్ చూపిస్తారు. ఎంత బాగుంటాయో ఈ రోడ్స్ అయితే. ఇక్కడ వ్యూ కూడా చూస్తారు, సింహాచలం టెంపుల్ వ్యూ. నేను ఒక చిన్న షార్ట్లో చూపిస్తా చూడండి, సింహాచలం టెంపుల్ వ్యూ చాలా బాగుంది ఈ ఏరియా అయితే. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇదే టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ ఎంట్రన్స్ చూపిస్తా చూడండి, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. టెంపుల్ ఎంట్రన్స్ మొత్తం ఇలా వీడియో లాగా తీసాము. ఇదిగోండి, నెక్స్ట్ వీడియోలో మా వైజాగ్ ట్రిప్ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా షేర్ చేస్తాను. ఇలా నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి first. Thank you for your support and thank you for watching.